కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపమాందిన్నే సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపమాందిన్నే సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి 11 అడుగుల దూరాన్ని లాగాలి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపమ్మ దిన్నే సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపమ్మ దిన్నే సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 2 నిమిషముల ఉన్నది. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 22 నిమిషముల 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి 11 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి 11 అడుగుల దూరాన్ని లాగాలి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపమాందిన్నే సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి 11 అడుగుల దూరాన్ని లాగితే ఒక్క నిమిషము ఉన్నది. బాబు కోర్టులోకి ఎవరు రావద్దు, వెనకమాల కానీ ముందు కానీ. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి 11 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి 11 అడుగుల దూరాన్ని లాగాలి. 30 సెకండ్లు ఉన్నది.
ఆయనకే ఏదో సొరుకు వచ్చింది.
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపమ్మ అందినే సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సమయము పూర్తయినది.